హాయ్ వియర్స్, దాబా స్టైల్ లాగా నా స్టైల్లో చూపించానండి మిక్స్డ్ వెజిటేబుల్ పన్నీర్ మసాలా కర్రీ అండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇంట్లో 2 గరిటెల నూనె పోసుకోవాలండి. 2 క్యూబ్స్ బటర్ వేసేస్తున్నాను దీంట్లో. బటర్ మంచిగా మెల్ట్ అయిపోవాలి. కర్రీ చాలా రిచ్గా ఉంటుందండి. ఫస్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో కొంచెము ఒక 10 నుంచి 15 కాజు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఈ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే సరిపోతుంది. ఇంకా ఇవి కొంచెం తీసేసుకోవాలి పక్కకి, ఒక ప్లేట్లో తీసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో బేబీ కార్న్స్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చివాసన తగ్గే వరకు కొంచెం వేయించుకోవాలి. బేబీ కార్న్స్ ఒక 2 మినిట్స్ వేపుకోవాలి ఆయిల్లో. ఇట్లా వేపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మష్రూమ్స్ వేసుకోవాలి. మష్రూమ్స్ నీట్గా కడుక్కొని కట్ చేసుకొని ఇంకా దీంట్లో వేసుకోవాలి. ఈ కర్రీ హెల్త్కి చాలా మంచిదండి. మష్రూమ్స్ కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి మనము. మష్రూమ్స్ ఉడికేటప్పుడు కొంచెం వాటర్ రిలీజ్ చేస్తుందండి. సో ఆ వాటర్ కొంచెము ఇంకిపోయే వరకు మనం కొంచెం వేయించుకోవాలి. అప్పుడైతే మష్రూమ్స్ కూడా ఆ వాటర్ తోటే కుక్ అయిపోతుంది, అంటే ఉడికిపోతుంది బాగా. ఇప్పుడు కొంచెం వాటర్ ఇంకింది, మనం పోసుకున్న ఆయిల్ తేలుతుంది. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకోవాలి దీంట్లో. 2 మీడియం సైజ్ క్యాప్సికమ్ ముక్కలు అండి ఇవి. ఈ క్యాప్సికమ్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి ఆయిల్లో. ఒక 2 మినిట్స్ ఈ క్యాప్సికమ్ కూడా నూనెలో వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో మనము ఆనియన్ క్యూబ్స్ వేసుకోవాలండి. 2 మీడియం సైజ్ ఆనియన్ క్యూబ్స్ అండి, ఇట్లా విడదీసుకొని అంతా వేసుకోవాలి. చూడండి, ఇలా క్యూబ్గా విడదీసుకోవాలి అంతా. ఇది కూడా దీంట్లో మంచిగా కలుపుకోవాలి. మీరు ఇంకా వెజిటేబుల్స్ క్యారెట్, బఠానీ, బీనీస్ అలాంటివి వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. ఇప్పుడు నా దగ్గర ఇవే వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి దీంతో చేస్తున్నాను. యాక్చువల్లీ హోటల్స్లో చేసేది మాత్రం ఈ వెజిటేబుల్స్ తోటే. ఇంకా బీనీస్ అవంతా అంటే మనం ఇంట్లో హోమ్ స్టైల్ లాగా కుక్ చేసుకోవచ్చు. హోటల్ స్టైల్ లాగా అంటే ఈ వెజిటేబుల్స్ నేను తీసుకున్న వెజిటేబుల్స్ ఎగ్జాక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కూడా ఆయిల్లో కొంచెం వేగాలి. ఆనియన్స్ ఒక 2 మినిట్స్ టైం పడుతుంది. ఈ వెజిటేబుల్స్ ఆయిల్లో కొంచెం మగ్గినాయి కదండి. ఇప్పుడు దీంట్లో అన్ని మసాలాస్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పౌడరు, ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి మంచిగా. ఈ మసాలా అంతా ముక్కలకు పట్టాలి. ఇప్పుడు దీంట్లో 1 tea spoon ginger garlic paste వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అదే పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలి ఆయిల్లోనే. 1 tea spoon Kashmiri chilli powder అండి ఇది. 1 టీ స్పూను మన ఇంట్లో వాడుకునే మామూలు కారం పొడి అండి.
ఈ కారం పొడి అంతా మంచిగా ముక్కలు పట్టే వరకు వేయించుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలకంతా ఈ కారం పట్టింది కదండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ టైంలో మనము, నేను ముందే చేసి పెట్టుకున్నానండి ఈ పేస్ట్, పన్నీర్ బటర్ మసాలా చేసుకుంటారు చూడండి, ఆ పేస్ట్ అనమాట. ఇది ఒక బౌల్ది, దీంట్లో గ్రేవీ వేసేస్తున్నాను. ఈ పేస్ట్లో ఆనియన్స్, టమాటా, కాజు వేసి ఉడకబెట్టుకొని మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అండి ఇది. నెక్స్ట్ వీడియోలో ఇది గ్రేవీ ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ గ్రేవీ తోటి ఇదంతా వెజిటేబుల్స్ అంతా కుక్ అయిపోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవడమే. చూడండి, మనం పోసుకున్న ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు ఏ కటోరీ నుంచి అయితే నేను మసాలా వేసుకున్నానో ఆ కటోరీలో నేను కొంచెం వాటర్ పోసేస్తున్నాను. ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను ఇది దాదాపు పావు కిలో ఉంటుందండి పన్నీరు ముక్కలు, అది క్యూబ్స్ వేసేస్తున్నాను దీంట్లో. ఇప్పుడు పన్నీర్ కూడా ఈ మసాలా అంతా పట్టాలి కాబట్టి ఇప్పుడే వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా కస్తూరి మేతి వేసుకోవాలండి. ఎంత మంచిగా కలుపుకోవాలి. ఆల్రెడీ నైట్లోనే ఈ మసాలా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. మా పిల్లలు కాలేజ్కి వెళ్తారు కాబట్టి నాకు మార్నింగ్ ఈ మసాలా రెడీ చేసి పెట్టుకున్నానంటే ఖాళీ ఈ వెజిటేబుల్స్ మనం వేపుకొని ఆ మసాలా వేసుకుంటే మనకు ఒక 20 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది. చపాతీ చేసి లంచ్ బాక్స్ కట్టేయచ్చు, లేదా జీరా రైస్కి కానీ బగారా రైస్ కానీ ఏదైనా ఫ్లేవర్ రైస్కి ప్లస్ రోటీస్కి బాగుంటుంది ఈ కర్రీ. కొద్దిగా ఇప్పుడు నేను కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా స్కూల్ కాలేజ్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఏదైనా వన్ డే బిఫోర్ ప్లానింగ్ చేసుకొని పెట్టుకుంటానండి. ఇది కొంచెం గరం మసాలా వేసుకోవాలి. చూడండి, మంచిగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇది ఒక 10 మినిట్స్ వరకు మనం పోసుకున్న ఆయిల్ కొంచెం పైకి తేలే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఎందుకంటే పన్నీర్ కూడా ఇప్పుడే వేసుకున్నాం కదా, ఆ క్యూబ్స్కి కూడా కొంచెం ఈ మసాలా పట్టాలి కాబట్టి ఒక 5 to 10 మినిట్స్ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యన అడుగంటకుండా కలుపుతూ ఉండండి. దీంట్లో కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలిసిపోయేలా కలుపుకోవాలి. చూడండి ఎంత రిచ్గా తయారైందో కర్రీ. టేస్ట్ కూడా చాలా కమ్మగా బాగుంటుందండి. రెస్టారెంట్స్లో దాబాలో చేసేలాగానే ఉంటుంది. మనం ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకున్నాం కదా, ఒక 2 మినిట్స్ మనం లో ఫ్లేమ్లో మూత పెట్టి పెట్టేసుకుందాము. కొంచెం మనం పోసుకున్న ఆయిల్ తేలితే సరిపోతుంది, ఇంకా కుక్ అయిపోయినట్టే. చూడండి సైడ్స్లో ఆయిల్ తేలుతుంది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాము. లాస్ట్గా కొత్తిమీర వేసేసుకోవాలి.
దీంట్లో ఇప్పుడు ఒక క్యూబ్ బటర్ కూడా వేసేస్తున్నాను ఎండ్లో. కొత్తిమీర వేసుకున్న వెంటనే ఇంకా బటర్ కూడా వేసేసుకోవాలి. ఈ బటర్ కొంచెం మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలి. మీరు ఒక గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ కర్రీ కమ్మగా ఉంటుంది, స్పైసీగా ఉండదు. హోటల్ స్టైల్లో ఎలా, హోటల్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఒక 1 సెకండ్ ఇట్లా హై ఫ్లేమ్లో చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి ఎంత హెల్త్కి సంబంధించిన అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి. Mushrooms, baby corn, paneer, capsicum, onion. Hotel feeling రావాలంటే పిల్లలకు దీనిపైన కొంచెం కాజు వేసేసి కొద్దిగా కొత్తిమీర వేసేసి వాళ్ళకి సర్వ్ చేస్తే మంచిగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలకు మంచిగా సర్వ్ చేసి ఆనియన్స్ పక్కన లెమన్ వేసేసి చపాతీ చేసేస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. లంచ్ బాక్స్ కూడా పిల్లలకు కట్టేస్తే చాలా ఎంజాయ్ చేస్తారండి.